అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు PRC, DA ముప్పై శాతం ఐఆర్ఎల్కి సంబంధించి న్యూ ఇయర్ కానుకగా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా? సో ప్రభుత్వ ఉద్యోగులకు ఈసారైనా కీలకమైన మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను ప్రకటించబోతున్నారా? సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబినెట్ భేటీ కాబోతుంది. సిఎస్ దీనికి సంబంధించి కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పటికే అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర కావస్తుంది. అయితే ఉద్యోగులకు సంబంధించి ప్రజెంట్ ఏ ఒక్క హామీకి ఇంకా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. తాజాగా న్యూ ఇయర్ అయితే రాబోతుంది. సంక్రాంతి కానుకగానైనా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో గుడ్ న్యూస్ అయితే అందిస్తూ ఉంటారు గవర్నమెంట్స్. అయితే ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు మూడు విషయాల్లో ఖచ్చితంగా ఒక విషయం అయినా సరే నెరవేరుస్తుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏ బకాయిల్లో ఖచ్చితంగా రెండు డిఏలైనా రిలీజ్ చేస్తే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఇకపోతే రెండో విషయం ఏమిటంటే PRC ఎలాగో లేట్ అవుతుందండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ PRC వచ్చేలోగా ఖచ్చితంగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని అడుగుతున్నారు. అలాగే PRC కమిటీ చైర్మన్ నియమించడం, సో పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ వేగవంతం చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్లో మూడు ఇష్యూస్కి సంబంధించి ఎప్పటి నుంచి అడుగుతున్నారు. వీటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. అయితే సో యాక్చువల్గా ఈ నెల ఇరవై నాలుగున జరగాల్సిన క్యాబినెట్ భేటీ వాయిదా పడిందండి. సో ఇరవై తొమ్మిదో తేదీకి మంత్రివర్గ సమావేశాన్ని వాయిదా వేస్తూ సిఎస్ విజయానంద్ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఇరవై నాలుగో తేదీన జరగాల్సిన క్యాబినెట్ భేటీ ఇరవై తొమ్మిదికి షెడ్యూల్ చేయడం జరిగిందండి. అయితే రానున్న మరొక అంటే ఇరవై తొమ్మిదిన క్యాబినెట్ భేటీ జరుగుతుంది కాబట్టి ఇంకొక త్రీ డేస్లోనే మనకి న్యూ ఇయర్ అయితే రాబోతుంది. రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి న్యూ ఇయర్ కానుకగా ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. సో ఇరవై తొమ్మిదో తేదీన సీఎం అధ్యక్షతన పదిన్నరకు సచివాలయం మొదటి బ్లాక్లో భేటీ జరగబోతుంది. మరోవైపు ఈ నెల ఇరవై ఎనిమిదిన సీఎం చంద్రబాబు గారు అయోధ్య అయితే వెళ్ళనున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ క్యాబినెట్ భేటీలో అయినా సరే శుభవార్తలు రావాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank for.